అందరికీ నమస్కారం. నా పేరు ఓర్స్ వీరభాస్కర, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షుని. అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చే వడ్డెర రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. వడ్డెర బీసీలకు, బీసీ కుల ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి, నమస్కారములు. తెలుగుదేశం పార్టీ పద్దెనిమిది వం పంతొమ్మిది వందల ఎనభై రెండవ స్వర్గశ్రీ ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో రాజకీయ పార్టీ ఏర్పాటు చేసినప్పుడే వడ్డెర్లకు, బీసీ నాయకులకు, బీసీ కులాలకు అవకాశాలు, రాజకీయ అవకాశాలు కల్పించారు. అలాగే బీసీలకు, వడ్డెర్లకు కుల రాజకీయ చరిత్ర ఆధారంగా సినిమాలు కూడా తీశారు, కొన్ని సినిమాలు కూడా. అలాగే తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఆరు వరకు టీడీపీ పార్టీ పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన రెండు వేల ఇరవై ఐదు అంటే వడ్డెర్లకు, బీసీ కులాలకు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో వడ్డెర్లకు మన కుల కార్పొరేషన్ పదవులు మాత్రమే ఇచ్చారు తప్ప మరే ఇతర రాష్ట్ర స్థాయి పదవులు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ చైర్మన్లు, ఇతర పదవులు కానీ జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో కానీ డిసిసి బ్యాంక్, జెడ్పీ చైర్మన్, గ్రంథాలయ కానీ ఇతర రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో కానీ పదవులు ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలు అయితే లేవు. వడ్డెర్లకు ఎనభై శాతం ఓటు బ్యాంకు తెలుగుదేశం పార్టీకే వేస్తున్నారే కానీ చంద్రబాబు నాయుడు గారు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయిలో కానీ ఇంతవరకు పదవులు ఇచ్చిన దాఖలైతే లేవు. వడ్డెర్లకు, బీసీ కులాలకు ఇస్తానము అని ఎలక్షన్ ముందర యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు చెప్పిన హామీలను ఇంతవరకు నెరవేర్చడం లేదు. అలాంటప్పుడు చెప్పడం ఎందుకు? కేవలం మీ ఓటు బ్యాంకు మాత్రమే గెలి గెలిపించుకోవడానికి తప్ప, ప్రజలను ముబ్బి పెట్టుకోవడం తప్ప ఇంతవరకు ఎటువంటి పథకాలు అమలు చేయడం లేదు. వడ్డెర్లను ఎస్టీ సో ఎస్టీ చేరుస్తామని చెప్పినారు ఎస్టీలోకి, ఇంతవరకు దాన్ని ఊసేలేదు. అలాగే ఎన్టీ రామారావు గారి వడ్డెర్ల రాజకీయ అవకాశాలు కల్పించిన మహానేత ఎవరంటే అది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి తప్ప. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం అనంతపురం జిల్లాలో కదిరి, ఖమ్మం జిల్లాలో మదిరి స్థానాల స్థాయిలో వడ్డెర్లకు కేటాయించారు. దుర దురదృష్టవశాత్తు కొద్దీ మన కులస్తులు ఓడిపోయినారు. కానీ ఆర్థికంగా తర్వాత వడ్డెర్లకు ఆరు మున్సిపల్ చైర్మన్లు పదవులు కేటాయించారు. ఇతర కేటా పదవులు కేటాయించారు రాష్ట్ర స్థాయిలో కానీ కార్పొరేషన్ పదవులు కానీ. మొట్టమొదటిసారిగా ఎవరు ఏర్పాటు చేసినారంటే స్వర్గశ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అలాగే వడ్డెర్లో రిజర్వే ఎస్టీ సాధన ఎస్టీ రిజర్వేషన్ కల్ జాబితాలోకి చేరుస్తామని చెప్పి సిఫారసు కూడా చేశారు. ఎవరు? నారా లోకేష్ సార్ గారు. ఇంతవరకు సక్సెస్ కాలేదు. రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు వడ్డెర్లకు బీసీలకు చేరిక ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వడంతో పాటు రాష్ట్ర స్థాయిలో పాటు ఆరు మున్సిపల్ చైర్మన్లు స్థాయిలో దేవస్థానం చైర్మన్లతో పాటు మండల స్థాయి అధ్యక్షులు, ఇతర డైరెక్టర్లను ఎన్నెన్నో పదవులు వడ్డెర్లకు బీసీలకు కేటాయించారు, గుర్తింపునిచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వడ్డెర్లను బీసీ కులాలను కార్పొరేషన్ మేము పదవులు ఇచ్చినాం అంతే తప్ప ఇంతవరకు ఎటువంటి సమాచారం ఇవ్వడం లేదు. ప్రజలను చిన్నచూపుగా చూస్తున్నారు. కుల బంధువులందరినీ ఆలోచన చేయగలరని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నా. జై బీసీ, జై వడ్డెర, జై జై బీసీ.